నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరులో అంగన్వాడీల సమ్మె 26వ రోజుకు చేరింది. సమ్మెలో భాగంగా సీపీఎం, సీఐటీయూ ఆధ్వర్యంలో నరుకూరు సెంటర్లో సుమారు 500 మంది అంగన్వాడీ వర్కర్లతో కలిసి భారీ ర్యాలీ నిర్వహించి రాస్తారోకో చేపట్టారు. అనంతరం ప్రభుత్వం జారీ చేసిన జీవో కాపీలను దగ్ధం చేశారు. వారికి మద్దతుగా తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. అనంతరం అంగన్వాడీ వర్కర్ల ముత్తుకూరు మండలాధ్యక్షురాలు ఎస్కే మస్తానమ్మ, తోటపల్లి గూడూరు మండలం అధ్యక్షురాలు గీతాదేవి, టీడీపీ తిరుపతి పార్లమెంటు నియోజకవర్గం కార్యదర్శి పడదు రవిబాబులు మాట్లాడారు. న్యాయమైన డిమాండ్ల కోసం శాంతియుతంగా నిరసన చేస్తున్న అంగన్వాడీ వర్కర్లపై ప్రభుత్వం ఎస్మా చట్టాన్ని ప్రయోగించడం దుర్మార్గపు చర్య అన్నారు. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి అంగన్వాడీల డిమాండ్లను పరిష్కరించాలని, లేని పక్షంలో సమ్మెను ఉధృతం చేస్తామని హెచ్చరించారు.
అందువల్ల ఒక అరగంట మీరు కూడా వాళ్ళకి సహకరించి మీరు కూడా సంఘీభావం తెలియజేయవలసిందిగా ముందుగా మిమ్మల్ని వేడుకుంటా ఉన్నాం. ఈరోజు మన రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిస్థితులు మీరు ఒకసారి గమనించాలి. ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఈ పరిపాలనని ప్రశ్నిస్తే వాళ్ళ మీద దాడులు, కేసులు, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసులు ఈ ప్రభుత్వం పెడతా ఉంది. ముఖ్యంగా ఈ అంగన్వాడీ వర్కర్స్ మీద 28 రోజులుగా జరుగుతున్న దమనకాండని మనసు నుండి ప్రతి ప్రజానికం కూడా ఖండించాలి. వాళ్ళ మీద ఎన్ని దాడులు, గతంలో ఏదో చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఒక చిన్న సంఘటన అనే దాన్ని ఆ రోజు భూతద్దంలో చెప్పి చూపించి ఆ రోజు ప్రభుత్వాన్ని మార్చడం జరిగింది. కానీ ఈరోజు జరుగుతుంటే పరిస్థితులు మీరు అందరూ గమనించాలి. ఈరోజు వాళ్ళని పోలీసులు, మగ పోలీసులే వాళ్ళ జాకెట్లు పట్టుకొని చీరలు చించేసి లాగి వాళ్ళని తీసుకెళ్లి వ్యానుల్లో వేసి పోలీస్ స్టేషన్లు వేస్తూ ఉంటే ప్రజలు ఎన్నుకున్నటువంటి ఈ ప్రజా నాయకులు, ఈ యొక్క ఎమ్మెల్యేలు, మంత్రులు వీళ్ళందరూ ఈరోజు కూడా నోరు తెచ్చి వాళ్ళ సమస్యల మీద, వాళ్ళ సమస్యల పరిష్కారం కోసం అన్వేషించిన పాపాన పోలేదు. వారి ఎంతసేపు వాళ్ళ యొక్క కబ్జాలు, మైనింగ్ మాఫియా, వైన్ మాఫియా, ఇసుక మాఫియా, క్వార్ట్జ్ మాఫియా ఈ తప్పితే ఇక్కడ నుండి ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ వీళ్ళ సమస్యల మీద ఈరోజు కూడా దృష్టి సారించిన పాపాన పోలేదు. కాబట్టి ఈరోజు మనం ప్రజలందరమే వీరికి మద్దతు తెలపాలా. రాబోయే రోజుల్లో అమ్మ అక్కలారా చెల్లెలారా, మీరు ఈ పోరాటాన్ని ఇంకా ఉధృతం చేయాలి. ఎందువల్లంటే ఈ ప్రభుత్వం మారి ప్రజా ప్రభుత్వం ఏర్పడే వరకు మీరు ఖచ్చితంగా ఉద్యమం ఏర్పాటు చేయాలి. ఎందువల్లంటే మళ్ళీ ఈ ప్రభుత్వం వచ్చిందంటే నేను ఒకటే మీకు గుర్తు చేస్తా ఉన్నాను, మీ ఉద్యోగాలు ఖచ్చితంగా ఉండవు. ఎందువల్లంటే మీకు ఏదో మళ్ళీ ఏదో ఒక జీవో ఇప్పుడు ఎస్మా జీవో ఎట్లా తీసుకొచ్చారో అట్లా రేపు ఏదో ఒకటి ఏదో బిఏ డిగ్రీ అను లేకపోతే పీజీ అను వాళ్ళు ఉన్న వాళ్ళకి అంగన్వాడీ ఉద్యోగాలు అని చెప్పి మిమ్మల్ని అందరినీ పెరికేసే ప్రయత్నం ఖచ్చితంగా జరుగుతుంది. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని మార్చే వరకు మీరు ఉద్యమం ఇదే విధంగా కొనసాగాల్సి కోరుతూ మీ యొక్క ఉద్యమానికి తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ అండదండలు అందిస్తుందని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన సిఐటి నాయకులకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
కనీసమైనటువంటి చర్చలు జరిపి సానుకూలంగా స్పందించి ఉంటే ఇంత గొడవ జరిగి ఉండేది కాదు. ఈ రోజు 28 రోజులు అయిన తర్వాత ఈరోజు తాళాలు పగలగొట్టారు, పోలీసులు పెట్టారు, సచివాలయ సిబ్బందిని పెట్టారు. ఎక్కడైనా పిల్లలకి ఏమైనా న్యాయం జరుగుతుందా? జరగల. మన వాళ్ళు అనేక కష్టాలు పడి ఎక్కడెక్కడి నుంచో వచ్చి రోజు అన్నాలు తీసుకొచ్చి క్యాంపులో ఉంటున్నారు. ఈరోజు ఎస్మా ప్రయోగించారు. ఎస్మా ఎవరికి వర్తిస్తుంది అని జగన్ కూడా తెలియదు. ఎందుకు తెలియదంటే ఇది ఎమర్జెన్సీ వైద్యంలో పనిచేసేటువంటి వాళ్ళు ప్రజలు చచ్చిపోతుంటే వాళ్ళు కానీ సమ్మె చేస్తే వాళ్ళు బహిష్కరించాలి. అదేవిధంగా కరెంటు ఈరోజు మొత్తం అవసరం, అది లేకపోతే మనిషి బతకలేడు. అలాంటి కరెంటు ఉద్యోగులు కరెంటును స్తంభింపజేసి దాని మీద ఇబ్బంది పెడితే దాని మీద ఎస్మా ప్రయోగించాలా. ఈరోజు పాలను కానీ బహిష్కరిస్తే పాలు సప్లై చేసేవాళ్ళు కానీ పాలకు సంబంధించినటువంటి వాళ్ళు కానీ సమ్మె చేస్తే వాళ్ళని బహిష్కరించాలా. ఇలాంటి ఎమర్జెన్సీ పోలీసులు సమ్మె చేస్తే వాళ్ళని బహిష్కరించాలా. ఈ విధంగా ఈ ఎస్మా ప్రయోగించడానికి కూడా అర్థం తెలియని జగన్మోహన్ రెడ్డి అంగన్వాడీ వర్కర్లు, ఆడవాళ్ళు, నువ్వేమో ఎలక్షన్ ముందు తల మీద చేయి పెట్టి అక్కలు చెల్లెళ్ళు అక్కలు చెల్లెళ్ళు అని పొగిడి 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 ముద్దులు పెట్టి వాళ్ళని మైమర్చి ఓట్లు వేయించుకొని గెలిచావు. అయ్యా జగన్మోహన్ రెడ్డి, ఈరోజు మీకు చెప్తున్నాం, ఈ అక్క చెల్లెళ్ళే తెలుగుదేశం హయాంలో కూడా గుర్రాలతో తగ్గించినటువంటి చంద్రబాబును ఓడించింది ఈ అక్క చెల్లెళ్ళే. అందుకని ఈరోజు మేము చెప్తున్నాం, ఈ ఎస్మాలు గిస్మాలు మా వాళ్ళు చెప్పినట్టు పని చేయవు. ఎందుకంటే మాకు వర్తించదు. సుప్రీంకోర్టు జడ్జిమెంటు మా వాళ్ళు కార్మికులు, ఉద్యోగస్తులు కాదు. నీకు దమ్ముంటే ఉద్యోగంలో కల్పించు, పర్మనెంట్ ఉద్యోగంలో చేయి, వాళ్ళకి డిఏలు బెనిఫిట్స్ అని బేసిక్ లీవు, అప్పుడు నీ ఇష్టం వచ్చినట్టు చేసుకో, మేము ఓకే. కానీ వాళ్ళు 11,500 రూపాయలు తీసుకొని ఉదయం నుంచి సాయంకాలం దాకా మళ్ళీ వాళ్ళు ఒక డ్యూటీ కాదు, మళ్ళీ ఎలక్షన్ ఆఫీసర్లు వీళ్ళు, బిఎల్ఓలు, వీళ్ళు చేసేది నిద్రలేసి కాడ నుంచి ఏ ఇంట్లో ఓటు ఉంది, ఎవడు వచ్చాడు, ఎవడు తెచ్చాడు, ఇవన్నీ చెప్పాలా. ఈ యాప్లు ఏం అవసరం వాళ్ళకి? అంగన్వాడీ పిల్లలు వస్తారు, వాళ్ళకి భోజనాలు పెడతారు, వాళ్ళకి ఏదో చేస్తారు. కనీసం వీళ్ళు చేసే పని ఎవరైనా చేయగలరా? చిన్న పిల్లలకి ఒకటి వచ్చినా రెండు వచ్చినా ఆయమ్మలు ఎంత కష్టపడి పనిచేస్తారు. అందుకనే మన వాళ్ళు అడుగుతున్నాం మేము, 26,000 సుప్రీంకోర్టు చెప్పింది, 26,000 ఇవ్వమని చెప్పి.
నువ్వు వాగ్దానం చేసావు ఏమని, తెలంగాణ కంటే 1000 ఇస్తానన్నావు. ఇప్పుడు ఈ ఒక 15,000 అదే నీకేమన్నా నష్టమా? ఏం లేదు కదా. అందుకని నువ్వు ఖర్చు పెట్టే ఖర్చులు మీకు లక్షల లక్షల జీతాలు, లక్షల లక్షల జీతాలు. ఎవడమ్మా మూడు సొమ్ము ఇది? ప్రజల సొమ్ము. ఈ ప్రజల సొమ్ముని లక్ష లక్షలు ఇవ్వడానికి సజ్జల రామకృష్ణారెడ్డి ఎవడు? వాడికి ఏం సంబంధం? అంగన్వాడీల గురించి చర్చిస్తాడు, మీకేం ఇవ్వమా, జీతాలు ఇవ్వము, జీతాలు పెంచము, మీరేం చేస్తారు చేసుకోండి, చేసుకుంటారు రేపు. అందుకని చెప్తున్నాం మేము గవర్నమెంట్కు మరొకసారి సిఐటి తరఫున మేము ఈ రాబోయే రోజుల్లో ఈ ఎస్మాలు గిస్మాలు కార్మిక వర్గం ముందు, కార్మిక సంఘాల ముందు పనిచేయవు. ఈరోజు ఈ కార్మిక సంఘాలు పోరాటంలో ముందుండి అన్ని ప్రజా సంఘాలు కూడా అంగన్వాడీకి సమ్మె మద్దతు తెలియజేశాయి. ఈరోజు చంద్రబాబు నాయుడు, అదేవిధంగా పవన్ కళ్యాణ్, వామపక్షాలు, సిపిఐ, సిపిఎం అనేక పార్టీలు ఈ సమ్మెకి సంఘీభావం తెలియజేశాయి. మేము ఖచ్చితంగా గెలుస్తాం. జగన్మోహన్ రెడ్డి నేల మీదకి రావాలా, కళ్ళు తిరిగి చూడాలా. నీ అక్కలు నీ చెల్లెళ్ళు దళితులే, వీళ్ళు దళితులు, అణగారిన పేదలు, వికలాంగులు అనేక మంది ఉన్నారు. వీళ్ళకు న్యాయం చేయకుండా నువ్వు ఎవరికి న్యాయం చేస్తావు చెప్పాయా? ఈ రోజైనా కళ్ళు తెరువు. ఒక పక్క మున్సిపల్ కార్మికులు సమ్మెలో ఉన్నారు, నగరాలన్నీ గబ్బు పట్టిపోతున్నాయి. ఒక పక్క అభియాన్ కార్మికులు సమ్మెలో ఉన్నారు, సర్వశిక్ష అభియాన్ కార్మికులు సమ్మెలో ఉన్నారు. ఇంకొకసారి రేపు మధ్యాహ్నం భోజన కార్మికులు కూడా సమ్మెలోకి వస్తున్నారు. వాళ్ళకి 3,000 ఇస్తున్నారు, 10,000 అని చెప్పి మేము విజయవాడలో ధర్నాలు చేశాం. అందుకని ఈ అంగన్వాడీ సమ్మె జయప్రదం అవుతుంది. మా కార్మికులకి మరొకసారి మేము సిఐటి తరఫున వాళ్ళందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మొక్కవోని దీక్షతో ఛాలెంజ్ చేసి గవర్నమెంట్ని ఎదిరించి మేము మీ సంగతి తేలుస్తామని చెప్పి నిలబడుతున్నటువంటి వీరాది వీరులు వీళ్ళు. అందుకని మేము చెప్తున్నాం, జగన్మోహన్ రెడ్డి నువ్వు ఇప్పుడైనా దిగు. నువ్వు ఎవరు మాట్లాడితే వాళ్ళ మాట వినబడలే, నువ్వే ఒక మూర్ఖత్వంలో ఉండవు. నువ్వు నేల మీదకి రా, కనీసం వాళ్ళ న్యాయమైన సమస్యలు పరిష్కారం చేస్తారని చెప్పి ఆశిస్తున్నావు.
రకాలైనటువంటి యాప్లు తీసుకొచ్చారు. ఆ యాప్లు ఆన్లైన్ వర్క్ విపరీతంగా పెంచేశారు. అదేవిధంగా ప్రీ స్కూల్ అన్నారు. ప్రతి ఒక్కటి సచివాలయంకి వెళ్ళి తంబేస్తేనే మిల్క్ వచ్చే విధానం చేశారు. అదేవిధంగా రేషన్ షాప్కి వెళ్ళి తంబ తీసుకొని తంబేసుకొని వస్తేనే మాకు రేషన్ వచ్చే విధానం చేశారు. అసలు మాకు ఒక 5 నిమిషాలు కాదు 10 నిమిషాలు కూడా సెంటర్లో మాకు రెస్ట్ అనేది లేదు. అసలు పనిభారం విపరీతంగా పెరిగిపోయింది. అదే కాకుండా ఆయన 2019లో ఏం చెప్పారంటే తెలంగాణ కన్నా 1000 రూపాయలు పెంచుతానన్నాడు. అప్పుడు తెలంగాణ ప్రభుత్వం 10,500 ఉంది కాబట్టి ఆయన ఒక 1000 పెంచి 11,500 చేశాడు. ఆ 11,500 ఇప్పుడు సాక్షి పేపర్లో ఏ విధంగా వస్తుందంటే నేను వచ్చిన తర్వాత 4,500 పెరిగింది అని చెప్తున్నారు. అది శుద్ధ అబద్ధం సార్. అసలు ఒక తెలంగాణ ప్రభుత్వం లాగే మేము కూడా మధ్యలో చాలా ధర్నాలు చేసాం. విజయవాడకి పోతుంటే అందరినీ మధ్యలోనే ఆపేశారు. మధ్యలో మా స్టేడియం దగ్గర కూడా చాలా సార్లు మేము ధర్నాలు చేసాం. 2 రోజులైతే కలెక్టర్ ఆఫీస్ దగ్గర కూడా ధర్నా చేసాం. ఈ విధంగా మేము చేస్తూనే ఉన్నాం. మధ్యలో ఈ రోజే వచ్చారు, ఈ రోజే వచ్చారు అని అంటున్నారు. మేము ఇంకా మాకు వీలు లేక ఈ ఈ ధర్నాన్ని ఇన్ని రోజులు కొనసాగిస్తున్నాం కానీ మధ్యలో అయితే మేము ధర్నాలు చేస్తానే ఉన్నాం. 13,600 దాకా తెలంగాణ వాళ్ళు పెంచారు మధ్యలో. అదే విధంగా మాకు కూడా విపరీతంగా ధరలు పెరిగాయి కాబట్టి చింతపండు కానించి, పప్పు కానించి, నూనె కానించి, తర్వాత గ్యాసులు కానించి, డీజిల్ కానించి, ఏది పట్టుకోపోయినా వందలు వేలు ఇలాగ విపరీతమైన ధరలు పెరిగాయి సార్. ఏదో కొంచెం మాకు కూడా కొంచెం జీతం పెంచి మాకు న్యాయం చేయండి. మా హెల్పర్స్కి అయితే మరి 7,000 ఇస్తున్నారు సార్. 7,000తో ఈ రోజు జీవనం గడిపే విధానం లేదు కదా సార్. ఈ విధంగా మాకు కొంచెం పెరగండి అని మేము వీధిలోకి వస్తే ఆయన ఏదేదో చేశాడు. ఫస్ట్ తాళాలు పగలగొట్టించాడు, సచివాలయం వాళ్ళు పెట్టాడు, ఆ తర్వాత మళ్ళీ నోటీసులు అంటించాడు. సచివాలయాలు పెట్టారు సార్. మాలాగే వాళ్ళు 4 గంటల దాకా ఏమైనా స్కూల్ పెడుతున్నారా? మాలాగే వాళ్ళు బెనిఫిషియర్స్ అందరికీ సకాలంలో ఒక్కరు కూడా మిస్ కాకుండా అందుతున్నాయా? ఏదీ లేదు సార్. వాళ్ళు 2 రోజులు వచ్చి ఫోటోలు పెట్టుకునేసేసి మూడో రోజు మా వల్ల కాలేదనేసేసారు. తర్వాత నోటీసులు అంటించారు. నోటీసులు కూడా మా వాళ్ళు నోటీసులు మాకు ఆకలి తీర్చవు సార్. నోటీసులు అనేటివి మా కడుపు నించవు కదా. అందుకని అందరూ ఏమంటున్నారు, మాకు ఎలాంటి పరిస్థితుల్లో కొద్దిగైనా జీతం పెరిగితేనే మేము తిరిగి విధుల్లోకి వెళ్తాము, అప్పుడు దాకా వెళ్ళము అనేది దీక్షతో మేమందరం మా ఏపీ మొత్తం కూడా రాష్ట్ర anganwadi workers and union helpers కూడా ఇదే విధానంలో ఉన్నారు. అదేవిధంగా నిన్నగాక మన ఎస్మా అనేది తీసుకొచ్చారు. ఎస్మా అనేది అది ఉద్యోగులకి తెలుసా సార్, మేము కార్మికులమి, మేము కార్మికులు అనే కదా మీరు ఏదో అరాకొరా జీతాలు ఇస్తూ ఈ విధంగా మమ్మల్ని చేస్తున్నారు. మేము ఏదైనా ఉద్యోగస్తులం అయితే మాకు అందరిలాగే మంచి జీతాలు వస్తాయి కదా. మమ్మల్ని కూడా ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించండి, లేదా మా కనీస వేతనము మా సమాన పనికి సమాన వేతనం ఇవ్వండి. ఈ విధంగా ఇచ్చి మమ్మల్ని మా వేతనాన్ని పెంచి మాకు న్యాయం జరిగేదాకా ఈ సమ్మెను కొనసాగిస్తూనే ఉంటామని, కొనసాగుతుందని మేము తెలియజేస్తున్నాం సార్.
సార్, మేము 28 రోజులుగా
మైక్ ఏది?
ఉండమ్మా ఉండమ్మా ఉండమ్మా, అది రీసౌండ్ వస్తుంది, వదిలేది.
మైక్ ఏది?
రీసౌండా?
వినపడబడలే కానీ మాట్లాడు.
రీసౌండ్.
సార్, మేము 28 రోజులుగా నిరవధిక సమ్మె మొదలు పెట్టాము. మన సీఎం గారు పదవిలోకి రాకముందు అంగన్వాడీ అక్క చెల్లెలమ్మలారా, మీకు తెలంగాణ కన్నా అదనంగా 1000 రూపాయలు పెంచుతామన్నారు. దాన్ని మేము అమలు చేయమని చెప్పి 28 రోజులుగా మేము సమ్మె చేస్తున్నాము. కానీ మమ్మల్ని అసలు పట్టించుకోవటం లేదు. ఫస్ట్ మమ్మల్ని భయపెట్టడానికి తాళాలు పగలగొట్టారు సెంటర్లవి. అయినా కానీ మేము ఏమాత్రము తగ్గకుండా మా సమ్మెను మేము నిర్వర్తిస్తున్నాము. తర్వాత నోటీసులు ఇచ్చారు. నోటీసులు ఇచ్చినా కానీ మా జీతాలు పెంచుకోకుండా మేము మా సమ్మెను విరమించుకోమని చెప్పాము. మళ్ళీ ఇప్పుడు ఎస్మా చట్టం ప్రవేశపెట్టారు. కానీ ప్రభుత్వానికి మేము చెప్తున్నాం, ఎస్మా కాదు కస్మా, మీరే జాగ్రత్తగా ఉండండి. ఏమంటే మేము మాత్రం జీతాలు పెంచుకోకుండా ఎట్టి పరిస్థితుల్లో వెను తిరగము. మేము బతకడానికి మాకు మీరు పెంచిన రేట్లకు అనుగుణంగా జీతాలు సరిపోవటం లేదు సార్ అని మేము బతిలాడుకుంటున్నాము. మా జీతాలు పెంచండి, మా బతుకు భారం అయిపోయింది, మాకు మీరు ఇచ్చే జీతాలు మా ఆకలి మంటలు తీర్చడం లేదు, కాబట్టి మీరు మా జీతాలు పెంచండి ప్రతిరోజు ఆయన్ని వేడుకుంటున్నాము.
నెక్స్ట్ వేరే వాళ్ళు మాట్లాడు, వేరే వాళ్ళు మాట్లాడమని.
కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎట్టి పరిస్థితుల్లో మీకు 10 డిమాండ్స్ నెరవేర్చాం, ఒక్క డిమాండ్ అది ఇప్పుడు మేము నెరవేర్చలేమని చెప్తున్నారు. కానీ మీరు నెరవేర్చేదాకా మాత్రం మేము సమ్మెను మాత్రం విరమించాం.
ఐశ్వర్య భోగాలు భోగి సంక్రాంతులు సిఎంఆర్ మరియు చందన బ్రదర్స్ లో మీ డబ్బుకు అత్యంత విలువ, డిస్కౌంట్స్ కు మించిన డిస్కౌంట్స్. 30%, 40%, 50%, 1+1, 2+2 మరియు కాంబో ఆఫర్స్. రెనాయిల్ క్రేప్ సారీస్ 3 440 రూపాయలకే. మార్బుల్ షిఫాన్ సారీస్ 2 330 రూపాయలకే. బాయ్స్ ప్యాంట్స్ 2 599 రూపాయలకే. బాబా సూట్స్ 3 299 రూపాయలకే. క్యాజువల్ ఫ్రాక్స్ 3 399 రూపాయలకే. స్ట్రైట్ కట్ కుర్తీస్ 2 399 రూపాయలకే. యాంకిల్ లెగ్గిన్స్ 3 599 రూపాయలకే. కాటన్ డ్రెస్ మెటీరియల్స్ 2 699 రూపాయలకే. బ్రాండెడ్ రెడీమేడ్స్ పై buy 2 get 1, buy 2 get 2. మీరు కొనుగోలు చేసే ప్రతి 1000 రూపాయలకు లభించే కూపన్ పై daily draw, weekly draw, bumper డ్రాలలో విలువైన బహుమతులు గెలుచుకోండి. విచ్చేయండి Chandana Brothers CMR shopping mall. Trunk.